ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము. ఇది జరిగిన తర్వాత నేను కళ్ళెత్తి చూశాను. పరలోకంలో ఒక ద్వారం కనిపించింది. ఆ ద్వారము తెరుచుకొని ఉంది. బోర ఊదినట్లు ఇంతకు ముందు మాట్లాడిన స్వరం నాకు మళ్లీ వినిపించింది. అది నాతో, ఇలా మీదికిరా, దీని తర్వాత ఏం జరుగుతుందో నీకు చూపిస్తాను అని అంది. నేను వెంటనే పరిశుద్ధాత్మ ఆధీనమయ్యాను. పరలోకంలో ఉన్న సింహాసనం నా ముందు కనిపించింది. దానిమీద ఎవరో కూర్చొని ఉన్నారు. దానిమీద కూర్చున్నవాడు సూర్యకాంత మణివలే పద్మరాగము వలె ఉన్నాడు. ఆ సింహాసనం చుట్టూ మరకతమును పోలిన ఆకాశ ధనస్సు ప్రకాశిస్తూ ఉంది. దాని చుట్టూ ఇరవై నాలుగు ఇతర సింహాసనాలున్నాయి. వాటి మీద ఇరవై నాలుగు మంది పెద్దలు కూర్చొని ఉన్నారు. వాళ్ళు తెల్లని దుస్తులు ధరించి ఉన్నారు. వాళ్ల తలలపై బంగారు కిరీటాలున్నాయి. సింహాసనం నుండి మెరుపులు వచ్చాయి. పెద్ద గర్జనలు, ఉరుములు దాని నుండి వినిపించాయి. ఆ సింహాసనం ముందు ఏడు దీపాలు దివ్యంగా వెలుగుతూ ఉన్నాయి. ఇవి దేవుని ఏడు ఆత్మలు. గాజుతో కప్పిన సముద్రంలా కనిపించే ఒక గాజు సముద్రం ఆ సింహాసనం ముందు కనిపించింది. అది స్ఫటికంలా నిర్మలంగా ఉంది. సింహాసనం మధ్య చుట్టూ అంటే ముందు వెనక నాలుగు ప్రాణులున్నాయి. వాటి దేహాలు ముందు వెనక కళ్లతో కప్పబడి ఉన్నాయి. మొదటి ప్రాణి ఒక సింహంలా, రెండవది ఒక ఎద్దులా, మూడవది ఒక మనిషి ముఖంలా, నాలుగవది ఎగిరే పెద్ద పక్షిలా ఉన్నాయి. ప్రతి ప్రాణికి ఆరు రెక్కలు ఉన్నాయి. వాటి శరీరాలపైన క్రింద కళ్లతో పూర్తిగా కప్పబడి ఉన్నాయి. రెక్కల క్రింద కళ్లతో కప్పబడి ఉన్నాయి. రాత్రింబవళ్ళు అవి విడువక భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉన్నవాడు, సర్వశక్తి సంపన్నుడు, ప్రభువునైన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పాడుతూ ఉన్నాయి. సింహాసనంపై కూర్చున్నవానికి, చిరకాలం జీవించేవానికి మహిమ గౌరవము కలగాలని అంటూ ఆ ప్రాణులు తమ కృతజ్ఞతలు తెలుపుతూ పాడాయి. అవి ఆ విధంగా పాడినప్పుడు ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు ఆ సింహాసనంపై కూర్చున్న వాని ముందు సాష్టాంగపడి చిరకాలం జీవించే ఆయన్ని స్తుతించారు. తమ కిరీటాల్ని సింహాసనం ముందు వేసి, మా ప్రభూ దైవమా, నీవు తేజమును గౌరవమును శక్తిని పొందదగిన యోగ్యుడవు. నీవు అన్నిటినీ సృష్టించావు. అవి నీ ఇష్టానుసారం సృష్టింపబడి జీవాన్ని పొందాయి అన్నారు.